Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే 31వ భాగాన్ని వినేద్దాం. పొలం నుంచి వచ్చిన ఆర్యన్ పశువులకి పచ్చగడ్డి వేసి తన రూమ్కి వచ్చాడు. బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తున్న భూమి ఆర్యన్ రాకని తెలుసుకుని తన వైపు చూడకుండానే ఎప్పుడొచ్చావు అని అడిగింది. ఇప్పుడే, కానీ నువ్వేంటి అంతగా ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏం లేదు ఆర్యన్, ఎలా విష్ణు నిజస్వరూపం బయటపెట్టాలా అని. షాక్తో నీకెలా తెలుసు విష్ణు గురించి అని అడిగాడు. నువ్వు చెప్పకపోయినా నాకు తెలియదు అనుకున్నావా? నాకు తెలుసు. మరీ అంతలా గుడ్డిగా ఎలా నమ్ముతుందో అర్థం కావటం లేదు. నాకు తెలిసి వదినని నీకు దూరంగా చేసింది విష్ణునే అనుకుంటున్నాను అన్నది. అవును భూమి, పైగా నేను వంశీని పెళ్లి చేసుకోలేదు. అక్కకి వంశీ అంటే చాలా ఇష్టం. నేను నిన్ను చేసుకున్నానని ఆ కమిషనర్ ఇంకా విష్ణు అక్కని ఇలా నాకు దగ్గర కాకుండా చేశారు. అయినా వాళ్ళు కూడా ఎందుకు ఇలా ఆలోచిస్తారో కూడా నాకు అర్థం కావటం లేదు. ఆర్యన్, మీ అక్కని నీ మీద అంత కోపంగా ఉంటే నీకు బాధగా అనిపించలేదా అన్నది. బెడ్ మీద కూర్చొని ఎందుకు అనిపించదు, నొప్పిగా ఉండేది గుండెల్లో. రాత్రులు నిద్ర కూడా కరువై కన్నీరు ఇంకిపోయి మనసు బరువెక్కి ఆలోచనలతో మెదడు అలసిపోయి నొప్పి తట్టుకోలేక అమ్మ జ్ఞాపకాలు తలుచుకుంటూ ఉండేవాణ్ణి. మనసులో అమ్మతో మాట్లాడుకునేవాణ్ణి. ఎందుకు అమ్మ అక్క కూడా నాతో మాట్లాడడం లేదని ఏం చేయాలో తెలిసేది కాదు. బాధ కూడా నాకు ఫ్రెండ్ అయిపోయింది. ఆర్యన్ చేతిని పట్టుకుని ఒక్క మాట చెప్పనా ఆర్యన్, దివ్య వదిన నీకు నిజంగానే దగ్గర అవుతుంది. అంతేకాదు నువ్వు విష్ణు రూపం బయట పెడతావు. కానీ నువ్వు ఇలా బాధపడితే మాత్రం అస్సలు బాలేదు అన్నది. నీకు అలా ఉంది చిట్టెలుక, అయిన వాళ్ళు అందరూ ఉన్న వాళ్ళకి దూరంగా ఉండడం అంటే మనసుని చంపుకుని బ్రతకాలి. నాకు తెలుసు ఆర్యన్. ఒక నవ్వు నవ్వి మనసుని చంపుకోవడం నీకు నేర్పింది నేనే కదా. ఆర్యన్ ఫేస్ని చేతుల్లోకి తీసుకొని నువ్వు కావాలని చేయలేదు కదా, ఎందుకు మళ్ళీ బాధపడుతున్నావు? ప్లీజ్ ఆర్యన్ నవ్వు. ఎప్పుడూ తిడుతూ కొడుతూ కోపంగా ఉండే ఆర్యన్ నాకు నచ్చడు. ఇప్పుడు ఆర్యన్ బాధపడితే మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. ఒక్క మాట అడగనా చిట్టెలిక? చెప్పు ఆర్యన్. నిన్ను అంతగా బాధ పెట్టాను కదా, ఎందుకు నా మీద కోపం రాలేదు? కనీసం కొట్టాలని కూడా అనిపించలేదా? ఆర్యన్, ఒకటి చెప్పనా, నువ్వు కోపంలో పెళ్లి చేసుకున్నా నన్ను భారీగా చూసావు. అర్థం కానట్టు చూస్తాడు. అలా చూడకు బాబు. చిన్నగా నవ్వి సరే చెప్పు అన్నాడు. నన్ను పెళ్లి చేసుకున్నావు, మీడియా ముందు అందరికీ తెలిసేలా, కోర్టు దగ్గర నన్ను నీ భార్యగా ప్రపంచానికి తెలిసేలా చేశావు. నా మాట కాదనకుండా నా పుట్టినరోజుకి నన్ను మా నాన్న దగ్గరికి తీసుకుని వెళ్ళావు. నేను ఏడిస్తే నువ్వు బాధపడేవాడివి. నేను తినకపోతే నువ్వు నా ముందు తింటున్నట్టు నటించి రెండు ముద్దలు పెట్టుకునేవాడివి. నేను ఒంటరిగా బాధపడితే నువ్వు మీ అమ్మ గదిలోకి వెళ్ళి ఎవరికీ తెలియకుండా కన్నీరు కార్చేవాడివి. నన్ను కొట్టినప్పుడు నా ముందు కోపంగా నటిస్తూ నన్ను కొట్టినందుకు నీ చేతిని గాయపరుచుకునేవాడివి. ఏ భర్త అయినా భార్యను బాధ పెడితే ఇలానే బాధపడతారు. నువ్వు కూడా నన్ను బాధ పెడుతూ నువ్వు బాధ పెట్టావు. ఎందుకంటే నన్ను భార్య అనే హక్కుతో నా మీద నువ్వు చేయి చేసుకున్నావు. చెడులో కూడా మంచిని వెతుకుతున్నావా భూమి అన్నాడు. నేను మంచినే తీసుకుంటాను ఆర్యన్, చెడుని తీసుకుంటే మనం కూడా చెడుగానే మారిపోతాం. తింగరదానివనుకున్నాను కానీ నీలో చాలా మేటర్ ఉంది చిట్టెలుక అన్నాడు. ఏదో నీ అంత కాకపోయినా దేవుడు కొంచెం నాకు బుర్రెచ్చాళ్లే.
కానీ ఏం లాభం, ఆ బుర్రకి ఎదురుగా ఉన్న మంచి మనిషిని అర్థం చేసుకోవటం లేదు. అవును, ఉదయం నుంచి ఏంటి నాతో ఆడుకుంటున్నావు అన్నాడు. నేనేమీ ఆడుకోలేదే. ఓవర్ చేయకే, సింహం ముందే అలా ఆటల చిట్టెలుక. దా పొలంలో ఆపిన ఆట ఇక్కడ స్టార్ట్ చేద్దాం అన్నాడు. ఏంటి నేనేదో సరదాగా ఆట పట్టించాను అంటూ దూరంగా జరిగి, నువ్వు ఫ్రెష్ అవ్వు ఆర్యన్, బాగా అలసిపోయావుగా ఎండలో అన్నది. టాపిక్ డైవర్ట్ చేయకు చిట్టెలుక, నన్నే నీటిలో తోస్తావా? ఈరోజు నువ్వు నా నుండి తప్పించుకోలేవు అన్నాడు. ముందుకు వస్తున్న ఆర్యన్కి ఆగమన్నట్టు చేయి చూపించి నిన్ను ఒకటి అడగాలి అన్నది. ఏంటి చిట్టెలుక? ఇంతకీ ఈ వంశీ ఎవరు? ఇంకెవరు, నా మరదలు. ఇద్దరు బాగా క్లోజ్గా ఉంటారా? నేనేదో చేస్తానని ఇలా టాపిక్ మార్చావా? చెప్తానని సంగతి, చాలా అంటే చాలా క్లోజ్గా ఉంటాం అన్నాడు. నాకంటే అందంగా ఉంటుందా? భూమి ఆత్రం చూస్తూ నవ్వు ఆపుకుంటూ, నీకంటే చాలా అందంగా ఉంటుంది, నీకంటే హైట్గా ఉంటుంది, నీలా బక్కగా ఉండదు, చాలా చబ్బీగా ఉంటుంది. నీకు తెలుసా, తన నవ్వైతే సూపర్ అన్నాడు. భూమి ఉడుక్కుంటూ కోపంగా చూస్తూ, మరి అంత అందంగా ఉంది ఉంటే తననే పెళ్లి చేసుకోవచ్చుగా, ఎందుకు చేసుకోలేదు అన్నది. అది ఆల్రెడీ ఒక అబ్బాయిని లవ్ చేసిందని దీనికి చెబుదామా? వద్దులే, కాసేపు ఆడుకుందాం అనుకున్నాడు. ఎందుకంటే నేను సడన్గా నేను పెళ్లి చేసుకున్నాను, నీకు తెలుసా, తన నేను చాలా మిస్ అవుతున్నాను అన్నాడు ఏడుస్తూ. అవునా, ఇప్పుడైతే ఏమైంది, హ్యాపీగా నాకు విడాకులు ఇచ్చి తనని పెళ్లి చేసుకోండి అన్నది. అమ్మో, ఇది నిజంగానే ఏడుస్తుంది. చిట్టెలుక, సారీ, వంశీకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, దగ్గరుండి నేనే చేశాను, తనది లవ్ మ్యారేజ్ అన్నాడు కన్నీరును తుడుచుకొని. అవునా? అవును, అయినా నువ్వెందుకు ఏడుస్తున్నావు? మరి నీ భార్యని నాకు ఎందుకు, నాకు బాధ ఉండదా? భూమిని దగ్గరికి తీసుకుని తన నుదుటిన చిన్నగా ఢీ కొడుతూ, తింగరి చిట్టెలుక, ఈ ఆర్యన్ మనసులో నా చిట్టెలుక ప్లేస్ ఎప్పుడో ఫిక్స్ అయిపోయింది. నేనంటే నువ్వే కదా, ఇంకెప్పుడు అలా ఆలోచించకు. సరేలే ఆలోచించను, అయినా నేను చిట్టెలుకని కదా, నా భయం నాది. నవ్వుతూ, నిజంగా ఇంత అమాయకురాలివేంటివే నువ్వు, ఏది చెప్పినా నమ్మేస్తావా అన్నాడు. అదే నా వీక్నెస్ ఆర్యన్. సరే నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను జ్యూస్ తీసుకుని వస్తాను అన్నది. భూమి చేతిని పట్టుకుని, నాకు ఇంకా నమ్మబుద్ధి కావటం లేదు, మళ్ళీ నా దగ్గరికి ఎలా వచ్చావు, అంత నమ్మకం ఏంటి నీకు అన్నాడు. నువ్విచ్చిన నమ్మకంతోనే నీ దగ్గరికి వచ్చాను అన్నది. సరే ఇది చెప్పు చిట్టెలుక, విష్ణు గురించి నీకెలా తెలిసింది? నువ్వు వదిన రూమ్లో విష్ణుతో గొడవ పడినప్పుడు నేను చూశాను ఆర్యన్. అవును శ్రీను, ఎప్పుడు చూసినా విక్రమ్ సార్ నాతో ఫోన్లో మాట్లాడడం తప్ప ఎప్పుడూ ఫేస్ చూపించలేదు. ఎప్పుడు చూసినా ఆ ఫేస్కి మాస్క్ పెట్టుకుంటారు, ఎందుకు అన్నాడు. ఎందుకంటే నువ్వు ఆయన్ని చూసి తట్టుకోలేవు, చూసిన వెంటనే గుండాకి సస్తావు గనక అనుకున్నాడు మనసులో. తెలీదు సార్, అదిగో సార్ వస్తున్నారు, ఆయన్నే అడగండి మీ డౌట్లు అన్నాడు. ఇన్షర్ట్లో ఫేస్కి మంకీ క్యాప్ పెట్టుకుని వస్తున్నాడు. విక్రమ్ నమస్తే విష్ణు, ఏంటి ఎలా వచ్చావు అన్నాడు. రావటం ఏంటి సార్, అక్కడ కొంపలు అంటుకులేలా ఉన్నాయి. ఏమైంది అంత కంగారు పడుతున్నావు? ఏం చేయమంటారు మరి, అక్కడ ఆర్యన్కి నా గురించి తెలిసిపోయింది, ఇంకా నా ఎఫ్ఐఆర్ గురించి కూడా. ఇంకా ఈ విషయం కమిషనర్కి తెలీదు, తెలిసినా ఆయనకి భయం లేదు. కానీ మీరు నన్ను ఎందుకు డబ్బిచ్చి ఆర్యన్ని భూమిని విడదీయమన్నారు అని అడిగాడు. ఎఫ్ఐఆర్ గురించి నీ పెళ్ళానికి తెలిస్తే అంత బాగున్నావు, అయినా ఆ దేవుడు ఎందుకు చెడ్డ వాళ్ళకి మంచి వాళ్ళనే ఇస్తాడు అనుకున్నాడు మనసులో. సీను కోపంగా విష్ణు వైపు చూస్తూ ఉంటాడు. నీకు చెప్పాను కదా భూమి నాకు కావాలని, అంతేకాదు వీలైనంత తొందరగా నువ్వు ఇద్దరిని విడదీయాలి అన్నాడు. సార్ మిమ్మల్ని ఒకటి అడగాలి. చెప్పు. ఎందుకు సార్ మీరు నాకు ఫేస్ చూపించరు, ఎప్పుడు చూసినా ఈ మంకీ క్యాప్ పెట్టుకుని వస్తారు? చూడు, నీకు కావాల్సింది డబ్బు, అది తీసుకుని సైలెంట్గా వెళ్ళు. నా బయోడేటా నీకెందుకు? అయినా నీకు ఎఫ్ఐఆర్ ఉన్నట్టు ఆర్యన్కి ఎలా తెలిసింది? తెలీదు, ఉదయం నన్ను నిలదీశాడు. నాకు తెలిసి ఒకటి పీకు పీకుంటాడే నిన్ను, అవునా? నాకు తెలుసులే గాని ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. అలానే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్యన్ ఎంత కొట్టినా సరే నా పేరు మాత్రం బయట పెట్టకు, అర్థమైందా అన్నాడు. అర్థమైంది సార్. ఈలోపు ఎవరికి అనుమానం రాకుండా ఏదో ఒక పని చేసి ఆ ఇద్దరిని విడదీయడానికి ట్రై చేయి. సరే సార్ అంటూ బయటకు వెళుతూ ఇతని పర్సనాలిటీ చూస్తుంటే ఎందుకో డౌట్గానే ఉంది. అయినా మనకెందుకు, మనకు కావాల్సింది డబ్బు, మన చేతికొచ్చింది. ఎవరికి తెలియకుండా ఈ డబ్బు తెలుసుకుని నా గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయడానికి ఏ ఫారెన్నో చెక్కేయాలి అనుకున్నాడు. సీను, ఆ విష్ణుని నమ్మచ్చా? అది మీకే తెలియాలి సార్, నాకెలా తెలుస్తుంది? నమ్మక ద్రోహం చేయటం మీకు అలవాటు కదా అనుకున్నాడు మనసులో. ఏంటి సీను మనసులో అంతగా నన్ను పొగుడుతున్నావు? ఏం చేయమంటావు? వాణ్ణి దెబ్బ కొట్టాలి. ఆ ఆర్యన్ ఎప్పటికీ సంతోషంగా ఉండకూడదు. ఇప్పటికే సగం నలిగిపోయాడు, ఇకపై పూర్తిగా సంతోషంగా ఉండకూడదు. ఎందుకు సార్ ఆర్యన్ అంటే అంత పగ? పైగా ఆయన వైఫ్తో ఎందుకు కలిసి ఉండకూడదని అనుకుంటున్నారు? కొన్ని విషయాలు పైకి చెప్పుకోలేను సీను. ఎందుకు అంత పగ అంటే చేసిన గాయాలు తొందరగా మర్చిపోలేం. ఫేస్కున్న మాస్క్ తీసి వాడి కారణంగా నేను నిజంగా ఎంత బాధపడ్డానంటే మాటల్లో చెప్పలేను. సార్ ఇంతకీ ఆ ఆర్యన్ ఎలా ఉంటాడు? ఫోటో ఏమన్నా ఉందా అన్నాడు. ఫోటో ఎందుకు సీను, తొందరలోనే వాడు నా దగ్గరికి వస్తాడు, అప్పుడు నువ్వే చూద్దు గాని. అహంపై కొట్టిన దెబ్బ ఎప్పటికీ మర్చిపోలేను సీను. 2 రోజుల తర్వాత కిచెన్ రూమ్లో స్టవ్ మీద పాలు పెట్టి ఆలోచిస్తోంది భూమి. కారణం గగన్ కోసం. వేడివేడి సెగతో పొంగు పొర్లుతున్న పాలను పట్టించుకోవటం లేదు. తన కారణంగా ఒక మంచి వ్యక్తి బాధపడడం తన మనసుని కుదురుగా ఉండటం లేదు. పాలు పొంగుతున్నట్టే తన మనసులో బాధ కూడా ఉప్పొంగుతుంది. రాత్రి నాన్నని అడిగితే అలానే ఉన్నాడని చెప్పాడు. నిజంగా నా కారణంగా గగన్ బావ బాధపడుతున్నాడు. ఏం చేయగలను నేను? తన వెనక నుంచి ఎవరో వచ్చి స్టవ్ ఆఫ్ చేస్తారు. స్టవ్ ఆఫ్ చేసిన వాళ్ళని కూడా పట్టించుకోకుండా దీర్ఘంగా ఆలోచిస్తుంది. భూమి, చెప్పండి, ఏమైంది? ఇంకేమవ్వాలి, నా కారణంగా గగన్ బావ కనీసం మనిషిగా కూడా లేడు. నేనేం చేయాలో అర్థం కావటం లేదు అన్నది. చిట్టెలుక, మీ గగన్ బావని అను అనే అమ్మాయి లవ్ చేస్తుంది. షాక్తో వెనక్కి తిరిగి, ఏంటి ఆర్యన్ నువ్వు చెప్పేది? అవును, నైట్ నేను అభి గౌతమ్ రెస్టారెంట్కి వెళ్ళాం. అక్కడ గగన్ అను కలిసి డిన్నర్ చేస్తున్నారు. పైగా ఆ అమ్మాయి చాలా పద్ధతిగా ఉంది.
మా అన్నయ్యకి ఆ అమ్మాయి లవ్ చేస్తున్నట్లు మీకెలా తెలుసు? భూమి, ఏ అమ్మాయి అయినా తను ప్రేమించే వ్యక్తి తన కళ్ళ ముందు ఉంటే ఆమె ఫేస్లో ఒక గ్లో, ఇంకా కళ్ళల్లో మెరుపు వస్తుంది. అది చాలు ఆ అమ్మాయి మనసు తెలుసుకోవడానికి. అంతేకాదు గగన్ మాత్రం మూడీగానే ఉన్నాడు. నాకు తెలిసి ఆ అమ్మాయి గగన్ మనసుని మార్చేస్తుంది. నిజంగానా? నిజంగానే. నేను నీకు అబద్ధం ఎందుకు చెప్తాను? నిజంగానే నైట్ మేము చాలా రోజుల తర్వాత కలిసామని గౌతమ్, అభి, వరుణ్, నేను రెస్టారెంట్కి వెళ్ళాం, అప్పుడు చూసాం. అవునా? కనీసం ఇప్పుడైనా మామూలుగా ఉండవే, నిన్నటి నుంచి అలా బొమ్మలా ఉన్నావు. నీకు అలానే ఉంటుంది, పడే వాళ్ళకి తెలుస్తుంది బాధ ఏంటో. సరే పదండి, భోజనం వడ్డిస్తాను అన్నది. లుంగి మడత పెడుతూ నాకు ఆకలిగా లేదు, నువ్వే తిను. ఈ స్టైల్కి ఏం తక్కువ లేదు, తినొచ్చు కదా. భూమి ఆకలిగా లేదే అన్నాడు. రేపు ఏం జరుగుతుందో అనా? అదేం లేదు. మరి ఎందుకు ఆకలిగా లేదు? ఆర్యన్ చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి వడ్డిస్తూ తినమని కూడా బ్రతిమలాడాలా? రోజు రోజుకి చిన్నపిల్లలా తయారవుతున్నావు అన్నది. ఏంటి తిడుతున్నావు అన్నాడు. నేనేం తిట్టలేదు, ముందు తిను. నువ్వు కూడా తిను అన్నాడు. తింటా అంటూ గ్లాస్ వేస్తుంది. ఆర్యన్ మాత్రం ప్లేట్లో చేయి పెట్టి అటూ ఇటూ తిప్పుతున్నాడు. ఇంతలో దివ్య వచ్చి కూర్చుంటుంది. ఆర్యన్ వైపు చూసి, నిజంగా నా తమ్ముడి విషయంలో నేను తప్పుగా ఆలోచిస్తున్నానా, లేదంటే విష్ణు కమిషనర్ మావయ్య నన్ను పిచ్చిదాన్ని చేశారా అనుకుంది మనసులో. వదిన వడ్డించనా? మాట్లాడలేదు. వదిన ఏమైంది అన్నది. ఏం లేదు, నేను తర్వాత తింటాను అంటూ లోపలికి తన రూంలోకి వెళ్ళింది. వెళ్తున్న అక్కని చూస్తూ, రేపటితో నీకు పట్టిన శని వదులుతుంది. ఆర్యన్ ఏమైంది, తినకుండా అలా ఆలోచిస్తున్నా అని అడిగింది. చేయి కడిగేసుకుని నాకొద్దు భూమి ప్లీజ్ అంటూ తన రూమ్కి వెళ్తాడు. విండో దగ్గర నించుని రేపు అక్క ఎలా రియాక్ట్ అవుతుందో, తప్పుడు మాటలు విని వాడి తప్పులు చేసిన గుర్తుపట్టడం లేదు. అలా ఆలోచించుకు ఆర్యన్, వదిన జీవితాన్ని నువ్వే బాగు చేయాలి. నాకు మాత్రం ఎవరున్నారు చిట్టెలుక, నాన్న అక్క కదా, నాకు మాత్రం బాధగా ఉండదా అక్క జీవితం ఎలా అవుతుందని అన్నాడు. ఆర్యన్ భుజంపై చేయి వేసి, రేపు జరిగేది జరగని, తినకుండా ఇలా ఖాళీ కడుపున ఎలా ఉంటావు, ప్లీజ్ తిను, వదినికి రూమ్లో పంపించాను భోజనం. ఆకలిగా లేదు భూమి అన్నాడు. ఆలోచిస్తూ బాధపడితే ఆకలి ఎందుకు వేస్తుంది, ముందు కూర్చో, ఈ భోజనం చెయ్యి అన్నది. చిట్టెలుక తప్పదా అన్నాడు. తప్పదు, తినాలి అంటూ నోట్లో కుక్కింది. ఆర్యన్ ఎక్కడికి అన్నాడు. విశాల్ కాల్ చేశాడు, అక్కని తీసుకుని వెళ్తున్నాను, నువ్వు చారుని జాగ్రత్తగా చూసుకో సరేనా? సరే ఆర్యన్. బయటికి వచ్చిన ఆర్యన్ దివ్య రూమ్ వైపు చూశాడు. రెడీ అయ్యి బయటికి వచ్చింది. తనతో మాట్లాడకుండానే బయటికి దారి తీశాడు. ఆర్యన్ వెనకాలే వెళ్ళి కామ్గా కారులో కూర్చుంది. ఏమైంది వీడికి, ఎప్పుడు అనేది మీటింగ్ ఉంది, నీ సైన్ కావాలని చెప్పి ఆఫీస్కి తీసుకుని వెళ్తున్నాడు. అసలు విష్ణు నిన్నటి నుంచి ఇంటికే రాలేదే, ఏమైపోయాడు, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదే అనుకుంది. డ్రైవింగ్ చేసిన ఆర్యన్ ఒక ఇంటి ముందు కారు ఆపాడు. వీడేంటి మీటింగ్ అని చెప్పి ఎవరింటికో తీసుకుని వచ్చాడు. అక్క మనం కరెక్ట్ ప్లేస్కే వచ్చాం, పదా ముందుకి అన్నాడు.
ముందు పద అక్క అంటూ దివ్య చేతిని పట్టుకుని ముందుకు కదిలాడు. ఆర్యన్ అసలు ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు? డోర్ తెరిచి లోపలికి నడిచాడు. ఆర్యన్ వెనకే దివ్య వెళ్ళింది. ఆర్యన్ దివ్యతో మాట్లాడకుండా మెట్లు ఎక్కుతూ రమ్మన్నట్టుగా సైగ చేశాడు. ఆలోచిస్తూనే ఆర్యన్తో పాటు పైకెళ్ళింది. ఆర్యన్ ఒక రూమ్ దగ్గర ఆగి డోర్ ఓపెన్ చేశాడు. ఆర్యన్ వెనకే ఉన్న దివ్య షాక్తో చూస్తూ ఉండిపోయింది. విష్ణు ఒక అమ్మాయిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని తన నడుం చుట్టూ చేతులు బిగించి తన చెంపపై ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు. ఎంతో ప్రాణంగా ప్రేమించిన విష్ణు ఇలా వేరే అమ్మాయితో చూడగానే దివ్యకి మాటలు రాక ఆర్యన్ చేతిని పట్టుకుని ఉంది. కంటి నిండా నీళ్లు కారుతున్నాయి. మనసు చెదిరి ముక్కలైంది. మాటలు రావటం లేదు. ఉబికి వస్తున్న కన్నీరు తప్ప ఏం మాట్లాడాలో తెలియక గొంతు మూగదైంది. మనసు విరిగిపోయింది. కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టయింది. డోరు చప్పుడికి డోరు వైపు చూస్తున్న విష్ణు షాక్తో ఉండిపోయాడు దివ్యని చూస్తూ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.